రోటి పచ్చడి అని పెట్టు.
ఉస్తికాయలు రోటి పచ్చడి చేస్తున్నామండి. అదే ఉస్తికాయలు అంత నీట్గా కడుక్కొని ఇలా 3 కప్పులు తీసుకోవాలి. 2
కరెక్ట్గా ఉంది మూడు కప్పులు అవి.
ఉస్తికాయల రోటి పచ్చడి చేస్తున్నామండి కదా. 3 కప్పులు తీసుకున్నాము. ఇవి 3 కప్పులు ఉస్తికాయలు, అరకప్పు పచ్చిమిరపకాయలు, అరకప్పు ఎండుమిరపకాయలు, 2 ఎర్రగడ్డలు, ఒక తెల్లగడ్డ, 1 కప్పు వేరుశనగ పప్పు, వేరుశనగ గింజలు. ఇవి బాగా వేయించుకోవాలండి. కొంచెం కొద్దిగా చింతపండు, మిరియాలు, జీలకర్ర, కల్లుప్పు అండి. దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు రోటి పచ్చడి చేస్తున్నాం కదండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నామండి. ఇలా దంచుకొని అన్నీ ఇలా దంచుకోవాలండి, కచ్చా పచ్చగా. ఇలా కచ్చా పచ్చగా దంచుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా అన్నీ ఇలా దంచుకోవాలండి కచ్చా పచ్చగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుని ఇందులో 2 స్పూన్ల ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసాక ఇది బాగా వేడెక్కాక బాగా వేడెక్కాలి. ఇందులోకి ఎండుమిర్చి వేయాలి. మేము మధ్యకు ఇంచి పెట్టుకున్నామండి తుంచి. పచ్చిమిర్చి ఒక 5-6 7 పచ్చిమిర్చి అండి. ఇవంతా బాగా వేయించుకోవాలి. తెల్లగడ్డలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేసాక ఇందులోకి కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి అర టేబుల్ స్పూను జీలకర్ర వేయాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. ఒక అర టేబుల్ స్పూన్ మిరియాలు వేయాలి. ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా దంచుకున్నాక అందులో వాటర్ వేసి ఆ గింజలన్నీ తీసేసి పై మాత్రం ఆ తొక్కులు మాత్రం ఎత్తుకోవాలండి. ఇలా అన్నీ దంచుకొని ఆ తొక్కులు మాత్రము పైన ఉండే తొక్కులు మాత్రం సపరేట్గా తీసుకోవాలి. ఇలా
వస్తాను, నీళ్ళు తాగొస్తాను.
ఎందుకంటే ఆ గింజలు ఉన్నాయంటే ఒగురు ఉంటుందండి, కొంచెం చేదుగా ఉంటుంది. అందుకని గింజలు తీసేసి ఇవి సపరేట్ చేసుకునేసేయాలి. ఇప్పుడు ఇందులోకి ఇవి అప్పుడే కడిగి పెట్టుకున్నాము అండి, సపరేట్ చేసినాం కదా, అవి ఉసిరికాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా బాగా వేగిపోయింది. ఇప్పుడు సపరేట్ చేసుకునేయాలండి. ఇవి కూడా బాగా వేగిపోయింది చూడండి.
అట్లే దుండు.
ఇందులోకే ఇప్పుడు చింతపండు కూడా వేసి కొంచెంసేపు వేయించుకోవాలండి.
వేయించుకొని ఇంక దింపేసుకోవడం అయిపోయింది. రోలు చిన్నదండి, అందుకని కొద్ది కొద్దిగా వేసి దంచుకుంటున్నాము. ఇదిగోండి మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని సపరేట్గా గిన్నెలోకి తీసుకోవాలండి. అలా కొద్ది కొద్దిగా అంతా దంచుకోవాలి. ఇందులోకే కొద్దిగా ఎర్రగడ్డలు వేసి దంచుకోవాలండి. ఇదిగోండి రోటి పచ్చడి అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. పాతకాలంలాగా రోట్లో దంచి చేసిండేదండి ఈ చట్నీ. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో. తింటే కూడా ఇంకా బాగుంటుందండి.
చాలా బాగుందమ్మా, టేస్ట్ బాగుంది, రుచిగా ఉంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంత చెప్పదండి.